నర్సాపురం అనే ఊరిలో ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. వాళ్ల పేర్లు అఖిల, నిఖిల. ఇద్దరి అన్నదమ్ముల్నే పెళ్లి చేసుకుని తోడికోడళ్లుగా వెళ్ళాలి అనుకున్నారు. వాళ్లు కోరుకున్నట్టుగానే వాళ్ళమ్మా నాన్న పక్క ఊర్లో ఉన్న విఘ్నేష్, రాజేష్ అనే ఇద్దరి అన్నదమ్ములకిచ్చి పెళ్లి చేశారు. విఘ్నేష్ పెద్దవాడు, రాజేష్ చిన్నవాడు. అయితే రాజేష్ చాలా పిసినారివాడు. ఆ పిసినారితనం వల్ల తన భార్య బాధపడకూడదని విఘ్నేష్ ఇలా చెబుతాడు.
రాజేష్, నీకిప్పుడు పెళ్ళయింది. అంతకు ముందులా పిసినారి వాడిలా ఉంటే బాగోదు. పిసినారి వాడిలా లేకపోతే డబ్బులు ఎలా పోగు చేసుకుంటామన్నయ్యా? అలా చేయకూడదు. కొత్తగా మనకి పెళ్ళయింది. వాళ్ళు ఎన్నో ఆశలతో మన ఇంటికి వస్తారు. వాళ్ళు ఏది కోరుకుంటే అది ఇప్పించడం మన బాధ్యత.
ఇంతలో వాళ్ళమ్మ రంగమ్మ వస్తుంది. అవును రాజేష్, నా పెద్ద కొడుకు చెప్పింది నిజమే. నువ్వు పిసినారివాడిలా ఉండకు అమ్మాయి ముందు.
ఇదంతా నీ వల్లే వచ్చిందమ్మా.
మధ్యలో నేనేం చేశాన్రా?
నువ్వే కదా నేను ఇప్పుడు పెళ్లి చేసుకోను అంటే పెళ్లి చేశావు.
వాళ్ళిద్దరూ అన్నదమ్ముల్ని మాత్రమే పెళ్లి చేసుకుంటానని చెప్పార్రా. అంత మంచి సంబంధం వదులుకుంటే నీకు భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి సంబంధం దొరకడం కష్టమైపోతుందిగా. అందుకే ఒప్పుకున్నాను. నాతో ఈ వాదనలు చేయకుండా పిల్లని మంచిగా చూసుకో అని చెప్పి వెళ్ళిపోతుంది. అఖిల, నిఖిల పెళ్ళై అత్తవారింటికి వచ్చినా వాళ్ళమ్మా నాన్న గురించి బాధపడలేదు. ఎందుకంటే అక్కా చెల్లెళ్ళు ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూ ఉన్నారు. అఖిలక్క, టిఫిన్ చేశావా అని అడుగుతుంది. లేదు చెల్లి, నేనింకా తినలేదు. నువ్వు తిన్నావా? నేను కూడా తినలేదక్కా, నువ్వు తినిపిస్తే తినాలని చూస్తున్నా. నా చెల్లికి పెట్టకుండా నాకెలా కడుపు నిండుతుంది అంటూ అఖిల తన చెల్లి నిఖిలకి తినిపిస్తుంది. వాళ్ల ప్రేమానురాగాలు చూసి వాళ్ళ అత్తయ్య మావయ్య మురిసిపోతారు. చూసారా అండి, మన కోడళ్ళు ఎంత మంచిగా ఉన్నారో.
అవును, ఇద్దరూ అక్క చెల్లెళ్ళు కాబట్టి ఇంత సంతోషంగా ఉన్నారు.
అందుకేగా వాళ్ళు చెరొకర్ని చేసుకోవడానికి ఇష్టపడలేదు అని వాళ్ళాయన పుల్లయ్యతో చెప్పింది. ఇక విఘ్నేష్, రాజేష్ ఇద్దరూ కూడా పనిమీద పట్నానికి వెళ్లాల్సొచ్చింది. అక్కడ వాళ్ళు తమ పనిని పూర్తి చేసుకున్న తర్వాత వాళ్ల భార్యలకి కొత్త చీరలు తీసుకుంటారు. ఇంటికి రాగానే వాళ్ళిద్దరూ తమ భార్యల్ని పిలిచి ఆ చీరలు వాళ్ళకిస్తారు. ఏమండి, ఈ చీర ఎంత అందంగా ఉందో, నిజంగా మీరు మంచిగా సెలెక్ట్ చేశారు. నిఖిల, మీ ఆయన తీసుకొచ్చిన చీర కూడా చాలా అందంగా ఉంది. అక్కా, మనకెప్పుడూ అమ్మా నాన్నలే చీరలు తెచ్చేవాళ్ళు అంటూ ఎంతో సంతోషంగా చెబుతుంది.
ఇదిగో, ఇలా చిన్న చిన్న వాటికే మన భార్యలు ఎంతో సంతోషపడిపోతారు. అందుకే నిన్ను పిసినారితనం తగ్గించుకోమని చెబుతున్నాను రాజేష్.
అన్నయ్య, మాటి మాటికి అలా అనకు. ఇప్పుడు కొన్నాను కదా చీర. ఇక నుంచి కూడా నేను ఎక్కడికైనా వెళితే తన కోసం అన్నీ తీసుకొని వస్తాను.
ఒకరోజు ఇంటి పక్కనున్న ఆడవాళ్లందరూ కలిసి డబ్బులు వేసుకుని పొలంలో పార్టీ చేసుకుందామనుకుంటారు. అందుకు ఒక్కొక్కరు రెండు వందల రూపాయల చొప్పున తీసుకురావాలి అనుకున్నారు. నిఖిల తన భర్త రాజేష్ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. ఏవండి, నాకు రెండు వందల రూపాయలు కావాలండి.
నా దగ్గర లేవు నిఖిలా.
అదేంటండి అలా అంటారు? నిన్ననే కదా మీకు జీతం వచ్చింది.
జీతం వస్తే మొత్తం నీకివ్వాలా? రెండు వందలు అంత ఈజీగా రావు.
అది కాదండి, అందరం పార్టీ చేసుకోవాలనుకున్నాము, అందుకనే
పార్టీలో నీ ఒక్కదానికే రెండు వందలు అవుతుందా? వామ్మో, అదే రెండు వందలు పెడితే మనం ఇంట్లో అందరం తినొచ్చు
అంటాడు రాజేష్ తన పిసినారితనాన్ని చూపిస్తూ. ఇక నిఖిల అతనితో వాదన పెట్టుకోలేక అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. మా ఆయన నన్ను తిట్టినట్టు అక్కని కూడా బావగారు తిడుతున్నారా? ముందు అక్క దగ్గరికి వెళ్ళాలి అని అనుకుని అఖిల కోసం వెళ్ళి చూస్తుంది. అప్పుడే అఖిల తన భర్తని డబ్బులడగటంతో గది బయటే ఆగిపోతుంది నిఖిల. ఏమండి, నాకు రెండు వందల రూపాయలు కావాలండి.
రెండు వందలు ఏం సరిపోతాయి, కానీ నాలుగు వందలు తీసుకో.
అయ్యయ్యో వద్దండి, నేనడిగినంత ఇవ్వండి చాలు.
ఏం కాదు, డబ్బులు నీ దగ్గరే ఉంటే ఒకటి, నా దగ్గర ఉంటే ఒకటా?
అఖిలకి డబ్బులిస్తాడు. ఇక నిఖిల అది చూసి బాధగా పక్కకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు అక్కతో రాజేష్ నాకు డబ్బులివ్వలేదని చెబితే నా భర్త అక్క ముందు తక్కువ అవుతాడు అని అనుకుని అఖిలతో ఇలా అంటుంది. అక్క, మా ఆయనకి ఏదో పనుందట. ఎవరో స్నేహితుడు డబ్బులు అడిగాడని ఇచ్చినట్టున్నాడు. ఇప్పుడు అతని దగ్గర డబ్బుల్లేవు, ఎలా అడగలను? అందుకే నీ దగ్గర ఏమైనా రెండు వందల రూపాయలుంటే ఇస్తావా? వచ్చే నెల జీతం రాగానే మీకు ఇచ్చేస్తాను. నా దగ్గర డబ్బులెక్కడున్నాయి? నాకిచ్చిందే రెండు వందల రూపాయలు. ఏంటి మా అక్క ఇలా అబద్ధం చెబుతుంది? నేను కళ్ళారా చూశాను. బావగారు అక్కకి నాలుగు వందల రూపాయలిచ్చారు. నాకివ్వాల్సొస్తుందని అబద్ధం చెబుతుంది. మా అక్కెందుకిలా స్వార్థపరురాలైందో? పెళ్ళైన తర్వాత మారిపోయింది. నిఖిలకి నిజం తెలిసాక కూడా అఖిల అలా అబద్ధం చెప్పడంతో నిఖిల తట్టుకోలేక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. విఘ్నేష్ రాత్రి సమయంలో షాప్ నుంచి వచ్చేటప్పుడు తన భార్యకి మల్లెపూలు తీసుకుని వస్తాడు. అవి అఖిలకి ఇస్తున్నప్పుడు తన చెల్లి అక్కడే ఉంది. ఇదిగో చెల్లి, నువ్వు కూడా కొంచెం తీసుకో అని ఇస్తుంది అఖిల. నాకేమొద్దు అంటూ కోపంగా వెళ్ళిపోతుంది. అది చూసిన విఘ్నేష్ ఏమైందని అడుగుతాడు. ఏం లేదు, అప్పుడప్పుడు నా చెల్లి అలుగుతుంది, మీరేం ఆలోచించకండి. ఇక నిఖిల రూంలోకి వెళ్ళి బుసలు కొడుతూ ఉంది. మల్లెపూలు కేవలం పది రూపాయలు కాబట్టే ఇచ్చింది. అదే పొద్దున రెండు వందల రూపాయలు అడిగితే ఇవ్వలేదు.
మా అక్క మరీ స్వార్థంగా తయారవుతుంది. నా మొగుడు ఉన్నాడు, ఏ రోజు ఒక గులాబీ పువ్వు కూడా ఇవ్వలేదు.
ఏమోయ్, ఎక్కడ ఉన్నావు? నాకు భోజనం పెట్టు.
నిఖిలని పిలుస్తాడు రాజేష్. నేనెందుకు పెట్టాలి? మీకు పెట్టుకుని తినడం రాదా?
నువ్వున్నది ఎందుకు? పెట్టడానికేగా.
నిఖిల కొద్దిగానే వడ్డిస్తుంది.
అదేంటి, కొంచెం అన్నం నాకేం సరిపోతుంది?
ఎక్కువగా తింటే అన్నం అయిపోతుంది. అసలే మీరు పిసినారి వాళ్ళు కదా.
ఈ వేషాలన్నీ నీకు రెండు వందలు ఇవ్వలేదనే కదా. నువ్వు ఎన్ని చేసినా నేనివ్వను.
అక్క మీదున్న కోపం, మొగుడి మీద కోపం, అందరి మీద కోపంతో చిరాకుగా అనిపించి ఆ రాత్రి భోజనం చేయకుండా పడుకుంటుంది నిఖిల. రాత్రి ఆకలితో నిద్రపోవటం వల్ల తెల్లవారుజామున బాగా ఆకలేస్తుంది. రంగమ్మ పొద్దున పొద్దున్నే లేచి దేవుడికి పూజ చేసి పాయసం వండుతుంది. అమ్మా నిఖిల, దేవుడికి పూజ చేశాను, అక్కడ పాయసం ఉంది, అందరూ తినండి. మీ అక్కకి పాయసం అంటే ఇష్టం గదా? అవునత్తయ్య అని కష్టంగా అంటుంది. బ్రష్ చేసుకుని వంటగదిలోకి వెళ్ళి పాయసం మొత్తం ఎవ్వరికీ ఉంచకుండా తినేస్తుంది నిఖిల. రాత్రి నేను భోజనం చేయకపోతే ఎవ్వరికీ పట్టలేదు, కాని ఇప్పుడు మాత్రం అందరూ పాయసం చేసుకొని తింటారా? నేను ఎవ్వరికీ ఇవ్వను. గిన్నెలు శుభ్రం చేసేటప్పుడు అఖిల పాయసం గిన్నెను చూస్తుంది. ఈరోజు శుక్రవారం కదా, అత్తయ్య పాయసం చేసినట్టున్నారు, కాని నాకెందుకు పెట్టలేదు అని ఆలోచిస్తుంది అఖిల. అప్పుడే రంగమ్మ అటుగా వస్తుంది. అత్తయ్య, పాయసం బాగుందా అమ్మా? నీకిష్టమని చెప్పి ఎక్కువ పెట్టమన్నాను నీ చెల్లితో. నాకు నిఖిల ఏం పెట్టలేదత్తయ్యా, ఇప్పుడు గిన్నె చూసి అడుగుతున్నాను. ఎందుకు కోడలా, నీ చెల్లి గురించి అలా అబద్ధం చెబుతున్నావు? లేదత్తయ్యా, నేను అబద్ధం చెప్పటం లేదు. నా చిన్న కోడలు గురించి నాకు బాగా తెలుసు. అత్తయ్య, నేను చెప్పేది నిజం. ఇప్పుడే నిఖిలని పిలుస్తానుండు. కోడలా, ఎక్కడున్నావు? చెప్పండి అత్తయ్యా. మీ అక్కకి పాయసం పెట్టావా? లేదత్తయ్యా. విన్నారుగా అత్తయ్యా, నాకు పాయసం పెట్టలేదంటే నమ్మలేదుగా. నా కోడలు గురించి తెలుసు అన్నారు. నేను మీకు కోడలు కాదా? నా చెల్లెలు మాటలు నిజం, నావి అబద్ధమా? నీకు బాగా కుళ్ళుగా ఉందనుకుంటా అత్తయ్య నా తరపున మాట్లాడితే. మొత్తం నీ వల్లే వచ్చింది, నువ్వు నాకు పెట్టకపోవటం వల్ల. ఇప్పుడేంటి, నీకు పాయసం పెట్టకపోతే ఏమన్నా అయ్యిందా? ఎప్పుడు పాయసం చేసినా గిన్నెలు గిన్నెలు తింటావుగా, అప్పుడు నేనేమైనా అన్నానా? అవును, నువ్వు ఎప్పుడు చేసినా ఎక్కువే తింటావుగా అఖిల. ఏదో ఒకసారికి నీ చెల్లి తినింది, దానికే ఎందుకు ఇలా గొడవ పెట్టుకుంటున్నావు? నేను గొడవ పెట్టుకునేది పాయసం గురించి కాదత్తయ్యా, అబద్ధం చెప్పానన్నారు కదా. ఆకలి వేసి తిన్నాను, దానికి కూడా తప్పంటే ఎలా? ప్రతిదీ నీకే ఎక్కువ పెట్టాలా ఏంటి? ఇంట్లో నాకు కూడా అధికారముంది. ఎంత పెద్ద కోడలైతే మాత్రం పెత్తనమంతా నీదే అనుకుంటున్నావా? నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పెద్ద కోడలిగా అధికారం నాకే ఉంటుంది.
అంటే ఇప్పుడు నేనేం తినాలనుకున్నా తమన్ని అడగాలా? ఇప్పుడేంటి నీకు పాయసం కక్కిచ్చేనా? ఆ మాటకి అఖిలకి బాధగా అనిపిస్తుంది. నిఖిల నిన్నటి నుంచి ఎందుకలా మాట్లాడుతుందని బాధగా తన గదిలోకి వెళ్లి ఏడుస్తుంది అఖిల. అదే రోజు రాత్రి విఘ్నేష్ తన భార్య కోసం జిలేబీలు తీసుకొస్తాడు. తన చెల్లికి కూడా ఇవ్వాలని తన గదిలోకి వెళ్తుంది. అప్పుడే రాజేష్ నిఖిల గొడవ పడుతూ ఉంటారు. మీ పిసినారితనానికి హద్దు లేకుండా పోతుంది. కట్టుకున్న పెళ్ళానికి కడుపు నిండా తిండి కూడా పెట్టరా?
రోజూ నాలుగు పూటలా తింటున్నావు కదా, ఇంకేం కావాలి?
నిఖిల కోపంగా బయటకొస్తుంది. అక్కడ తన అక్కని చూసి, నీ కడుపు చల్లగా అయిందా? మేము తిట్టుకుంటున్నాంగా అంటుంది మూతి తిప్పుతూ. అదేంటి చెల్లి అలా మాట్లాడతావు? ఉన్నదే కదా మాట్లాడేది. మేమిద్దరం గొడవ పడితే హా పడితే నేనెందుకు సంతోషంగా ఉంటాను? మేమిద్దరం గొడవ పడేది వినే కదా మా గది బయటకొచ్చి నించున్నావు. లేకపోతే ఈ సమయంలో నువ్వు మా గది బయట ఎందుకుంటావు? బావగారొచ్చారు, ఆయనకు కావాల్సినవి చూసుకోకుండా మేమిద్దరం ఏం గొడవ పడుతున్నామో విందామనొచ్చావా? లేదు, మీ బావగారు జిలేబీ తీసుకొచ్చారు, అది నీకివ్వాలనే ఇలా వచ్చాను. అయినా తెచ్చింది నీకోసం కదా, నాకెందుకు ఇవ్వటం? మీ ఆయన తీసుకొచ్చాడని నాకిచ్చి మా ఆయన నాకేమీ తేవటం లేదని దెప్పి పొడవటానికొచ్చావా? నిఖిల, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు. ఇది ఇవ్వాలనే వచ్చాను. నాకేమివ్వాల్సిన అవసరం లేదు. జిలేబీ వంకతో వచ్చి మేమిద్దరం గొడవ పడేది విని సంతోషించాలని వచ్చావు కదా, నాకు బాగా తెలుసు. అయినా నీతో మాట్లాడి నా బుర్రని పాడు చేసుకోవాలని అనుకోవటం లేదు అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది నిఖిల. అఖిల ఎంత పిలుస్తున్నా తను అస్సలు వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది. ఏంటో ఈ మధ్య నా చెల్లి నా మీద గొడవ పడుతుంది. ఎన్ని రోజులిలా? అత్తయ్య, ఈరోజు నా కొత్త చీరని కుట్టించడానికి భాగ్యం పిన్ని దగ్గరికి వెళ్తాను. వెళ్ళిరా, కావాలంటే నీ చెల్లి నిఖిలను కూడా తీసుకుని వెళ్ళు. అప్పుడు అఖిల తన మనసులో, లేదు, నా చెల్లిని తీసుకుని వెళ్ళను. ఈ మధ్య అది నాతో ఊరికే గొడవ పడుతుంది. ఇప్పుడు తనని పిలవటం ఎందుకులే అని అనుకుంటుంది. లేదత్తయ్యా, నేనొక్కదాన్నే వెళ్తాను. నిఖిలని ఇబ్బంది పెట్టడం ఎందుకు? సరే అమ్మా, వెళ్ళిరా. కొంత సమయం తర్వాత అఖిల చీరని తీసుకొచ్చి కుర్చీలో పెడుతుంది. అఖిల దాన్ని చూస్తూ బాగా మురిసిపోతుంది. మా ఆయన పెళ్ళైన తర్వాత మొదటిసారి నాకు తీసుకొచ్చిన చీర ఇదెప్పటికీ నాకు మధుర జ్ఞాపకమే అని అనుకుంటుంది. ఇక మరోవైపు నిఖిల అప్పుడే తన భర్తకి టీ అందిస్తుంది.
టీ అంటే ఇంత చప్పగా ఉన్నాయి, మరగనివ్వలేదా?
ఎక్కువగా మరిగితే టీ తక్కువైపోతుంది, గ్యాస్ కూడా ఖర్చవుతుంది, పాలు కూడా అయిపోతాయి కదా. మళ్ళీ మీరు ఎక్కువ టీ తాగడానికి ఉండదు.
అవును, నువ్వు చెప్పింది నిజమే. రేపట్నుంచి ఇలానే తీసుకునిరా.
నిఖిల తన భర్తని కోపంగా చూస్తూ నాకే దొరకాలా ఇలాంటి పిసినారోడు అని అనుకుంటుంది. చిన్న కోడలా, మీ బావగారికి అక్క కూడా టీ ఇవ్వమ్మా. ఆవిడ గారు తీసుకోలేదా అత్తయ్య? ఆమెకి నేను సర్వ్ చేయాలా అని కోపంగా వెళ్ళి ఇస్తుంది. అఖిల టీ తీసుకుని తాగుతుంది. కోడలా, అన్నం పొయ్యి మీద పెట్టాను, పొంగుతున్నట్టుగా ఉంది, వెళ్ళి కొంచెం కట్టేయ్ అని అంటుంది తన చిన్న కోడలతో. నేను బావగారికి టీ ఇస్తున్నాను, మీ పెద్ద కోడలికి చెప్పండి. దాంతో అఖిల తన చేతిలో ఉన్న టీ కప్ని పక్కన పెట్టి అన్నం పొంగుతుందో లేదో చూడ్డానికని వంటగదిలోకి వెళ్తుంది. విఘ్నేష్కి టీ ఇవ్వటం పూర్తవగానే నిఖిల కుర్చీలో ఉన్న చీరని టీ కప్ని చూస్తుంది. చుట్టుపక్కల ఎవరైనా చూస్తున్నారో లేదో అని తెలుసుకుని ఆ టీ కప్ని చీర మీద వంపేస్తుంది. నిఖిలకి సంతోషమాగటం లేదు తన అక్క చీరని పాడు చేసినందుకు. అక్కడుండి నవ్వితే ఎవరికైనా అనుమానం వస్తుందనుకుని బయట పూల మొక్కల దగ్గరికి వెళ్ళి పకపకా నవ్వుకుంటుంది. ఇక టీ మీద చీర పడటాన్ని చూసిన అఖిల అయ్యో అని అరుస్తుంది. తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.